నమస్కారం అండి, నా పేరు నితిన్. మా కంపెనీ వచ్చేసి శ్రీరామ్ బయోసీడ్ కంపెనీ అండి. మా కంపెనీలో మనకి ఈ మార్కెట్లో వేసేవి పత్తి ఉన్నది మన కంపెనీలో, మొక్కజొన్న ఉంది, కూరగాయలు ఉంటాయి, chilli మిర్చి ఉంది, అన్ని రకాల విత్తనాలు మన కంపెనీలో ఉంటాయండి. ఈ మేజర్గా మా కంపెనీ ఇప్పటిది కాదండి, దగ్గర దగ్గర 100 సంవత్సరాల పైనే ఉంటుంది మా కంపెనీ. మనకు మేజర్గా ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, మనకు మా కంపెనీలో ఉన్న పత్తి కానీ మొక్కజొన్న గురించి ఉన్న వెరైటీల గురించి మీకు ఒక చిన్న అవగాహన అనేది చెప్పడానికి అనేది ఒక చిన్న మీటింగ్ లాంటిది పెట్టుకున్నామండి. ఇది వచ్చేసి కొత్త రకం వచ్చిందండి. ఇది పోయిన సంవత్సరం నుండి మన మార్కెట్లోకి వచ్చింది. ఇది 6001 అనే ఒక పత్తి రకం. ఇదేంటంటే ఇప్పుడు ఇది ఇక్కడ మనకు మామూలుగా మొక్కజొన్న కూడా వేస్తుంటారు కదా రెండు కాలాలకు. ఇది పంట అయిపోయినాక మళ్ళీ యాసంగిలో మొక్కజొన్న వేస్తారు కదా. సో దానికి ఏంటంటే ఇది రకం అనేది 140 రోజులు, 145 రోజులకు పంటకాలం అయిపోతుంది. ఇంకో దీని గుణం ఏంటంటే అండి, మనకి ఆకు మీద నూకు అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకు కొంచెం ఈ రసం పీల్చుకునే పురుగులు కానీ వీటికి ఏంటంటే కొంచెం తట్టుకోగలుగుతుంది. అంటే మీరు మిగతా వాటితో పోల్చుకుంటే దీనికి ఒక స్ప్రేయింగ్ అనేది మీకు తక్కువే పడుతుంది. ఇంకోటి ఏంటంటే కాయ ఇది మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, పంట తక్కువ కాలం వచ్చేది ఏంటంటే మీడియం సైజుకి వస్తాయి కాయలు, దగ్గర దగ్గర కాపనే వస్తాయి. లావు వచ్చే కాయలు ఏముంటాయంటే ఎక్కువ రోజులు అనేది ఉంటుంది పంటకాలం. సో ఇది ఏంటంటే మనకు 140, 145 రోజుల పంటకాలం అయిపోతుంది. తొందరగా పంటకాలం అయిపోయినందుకు గాను మనకు గులాబీ రంగు పురుగు అనేది రాదు, మ్యాక్సిమం అయితే రాదు మనకి. ఇది పురుగు వచ్చే టైంకి మనకి పంటకాలం అనేది అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మీది మనకి ఎటువంటి భూములలో కానీ నేలలో కానీ తట్టుకోగల శక్తి దీనికి ఉంది. ఇది 6001, ఇది వెరైటీ పేరు, ఇది ఒక రకం. మళ్ళా మన కంపెనీలో ఇది ఇంకో రకం, ఇది 60-2, 60-2. ఇది ఏంటంటే దానికి దీనికి తేడా ఏంటంటే ఇది ఇంకొక 10 రోజులు ఎక్కువ వస్తుంది. అదేమో ఈ ప్యాకెట్ ఏమో మనకు మీడియం సైజ్ కాయలు వస్తాయి, ఇదేమో లావు కాయలు వస్తాయి. ఇంకోటి ఏంటంటే మన కంపెనీ, ఈ కంపెనీలో ఏదైనా తీసుకోండి మీరు, పత్తి తీసుకోండి, మొక్కజొన్న తీసుకోండి, వరే తీసుకోండి, మిర్చి తీసుకోండి, మన కంపెనీలో వెరైటీ స్పెషాలిటీ ఏంటంటే మనం వచ్చే దిగుబడి మిగతా వాటితో పోల్చుకుంటే మన దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన గింజలు మనకు బరువు అనేది ఎక్కువ వస్తుంది మనకు మొక్కజొన్న కానీ పత్తే కానీ. ఒక్కొక్క మళ్ళీ ఇంకో మనకు 5 పచ్చల కాయలు ఎక్కువ వస్తాయి దీంట్లో. మినిమం ప్రతి ఒక 100 కాయలు వచ్చినాయి అనుకో చెట్టుకి, దగ్గర దగ్గర 80 కాయలు మనకు 5 పచ్చల కాయలే కనబడతాయి మీకు. చాలా నాలుగు తక్కువ పచ్చలు అనేవి చాలా తక్కువ కనబడతాయి, మ్యాక్సిమం అనేది ఇవే కనబడతాయి ఎక్కువ. ఇంకోటి ఏంటంటే మనకు పత్తిలో ప్రతి పచ్చకి 8 నుండి 9 గింజలు ఖచ్చితంగా ఉంటాయి. గింజలు ఎక్కువ ఉండడం వల్ల మనకు పత్తి బరువు అనేది ఎక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది మిగతా వాటితో పోల్చుకుంటే. ఇంకోటి ఏంటంటే పత్తి పంటకాలం కూడా తొందరగా అయిపోతుంది. ఇంకోటి ఇది గులాబీ రంగు పురుగు అనేది రాదు మనకు. ఈ రెండు అనేది మనకి వెరైటీస్ కొత్తగా వచ్చినాయి.
మనకి ఇదేంటంటే పాత వెరైటీ, మీరు అంతకుముందు ఇది వేసే ఉంటారు మీరు ఈ ప్యాకెట్ అనేది. ఇదేంటంటే కొంచెం పాత వెరైటీ. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ రెండు వచ్చాయి. మనం కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి కదా అట్లా అని చెప్పేసి ఇది కొంచెం పాతగా అయిపోయింది. కాకపోతే దీనికి ఏంటంటే దీని క్రేజ్ ఇంకా ఇప్పటికీ పాతదైనా కూడా దీనికి ఉండే క్రేజ్ దీనికే ఉంటుంది. కాకపోతే ఇది వీటితో పోల్చుకుంటే ఏంటంటే కొంచెం పంటకాలం ఎక్కువ ఉంటుంది, ఒక 15-20 రోజులు ఎక్కువ వస్తుంది. అట్లా తొందరగా మీరు మళ్ళీ ఈ పంట పత్తి తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేసుకోవాలనుకుంటే ఈ రెండు వేసుకోవచ్చు. లేదు మనకు ఓన్లీ మొక్కజొన్న ఒకటేసారి ఇది పత్తి ఒకటి వేస్తాం అనుకుంటే ఇది ఒకటి ఇది వేసుకోండి అట్లా. ఇంతే కాకుండా మన దాంట్లో ఇక్కడ ఈ ఊర్లో మీకు ఎక్కువ మొక్కజొన్న వేస్తూ ఉంటారు కదా, అంతకుముందు మీరు 9788, షెహన్షా, విరాట్ ఇవన్నీ వేసే ఉంటారు కదా. సో ఏంటంటే మనకు అవి కూడా మొక్కజొన్న కూడా మంచి గింజలు కూడా నారింజ కలర్ గింజలు వస్తాయి, కలరు గింజలు కూడా లావుగా ఉంటాయి. మీరు మొక్కజొన్న చూసారంటే మిగతా వాటికి మనది బరువు ఉంటాయి. మిగతా పోల్చుకుంటే మన మొక్కజొన్న ఏంటంటే బరువు బాగా వస్తుంది. బెండు కూడా మనకి ఇట్లా బుల్లెట్ షేప్లో వస్తుంది, ఇట్లా గుండ్రంగా పైన గుండ్రంగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనది గింజలు కూడా మొత్తం చివరి వరకు వస్తాయి. మనకు గింజలు కూడా చివరి వరకు వచ్చి మనకు బెండ్ అనేది కనబడదు. మంచి కంకులు కూడా లావుగా ఉంటాయి. అది మీకు హై ఈల్డర్స్ అంటే ఈ రెండు మంచిగా మీరు మినిమం ఏంటంటే 35 పైనే వస్తాయండి. మీరు మంచిగా చేసుకున్నారనుకోండి 43, 44 అట్లా కూడా వస్తుంది. ఏంటంటే ఇక మనం చేసుకునే దాన్ని బట్టి మన పంట అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఊర్లో ఎవరైతే రైతులు వేసిండ్రో సార్కి ఐడియా ఉంటుంది. ఒకసారి సార్ కూడా మీకు చెప్తాడు ఎవరెవరు వేశారు, వాళ్ళకి దిగుబడి ఎట్లా వచ్చింది, వాళ్ళకి పంట ఎట్లా వచ్చింది అనేది సార్ చెప్తాడు. ఒకసారి మీరు వినండి.
సువర్ణపురం రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు లోకేష్ కుమార్. నేను సోమసుందర్ గారు అబ్బాయినండి. Yellandu Sri Venkateswara fertilizers and pesticides. ఇక్కడ రైతు సోదరులందరికీ నేను పరిచయమే. అయితే మేము ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చి ఒక కంపెనీలో ఉన్న ఉత్పత్తుల గురించి మీకు చెప్పడానికి వచ్చాము. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఇక్కడ మేము ఏ కంపెనీ యొక్క వస్తువులు చెప్పబోతున్నామంటే బయోసీడ్ అనే ఒక కంపెనీ ఉంది. ఈ బయోసీడ్ అనే కంపెనీ చాలా పాత కంపెనీ. చాలామంది రైతు సోదరులకు ఈ బయోసీడ్ అనే కంపెనీ తెలియదు. కాకపోతే వీళ్ళు అంటే మన అగ్రికల్చర్ అంటే వ్యవసాయ రంగంలోకి 1992 సంవత్సరంలో రావడం జరిగిందనమాట. 1992 నుంచి ఇప్పటివరకు అంటే దగ్గర దగ్గర 33 సంవత్సరాలు.
ఈ కంపెనీ మన దేశంతో పాటు మన పక్కనున్న దేశాలైనటువంటి Nepal, Bangladesh, Thailand, Philippines, Cambodia, అట్లా ఇంకా అంటే అట్లా చాలా దేశాల్లో ఉందన్నమాట.
40 దేశాల్లో ఉంటుంది.
ఇది చాలా పెద్ద కంపెనీ. వీళ్ళకు సొంత R&D కూడా ఉందన్నమాట. R&D అంటే విత్తనాలు ఎలా తయారు చేయాలి, ఆ తయారు చేసిన విత్తనం రైతుకు లాభం చేకూరుస్తుందా లేదా అని కనీసం ఒక్కొక్క విత్తనం మనకు మార్కెట్లో రావాలంటే, ఉదాహరణకు పత్తి తీసుకోండి, మీరు 7 సంవత్సరాలు కష్టపడతారండి. 7 సంవత్సరాలు కష్టపడితే మీరు భూమిలో వేసే విత్తనాలు వస్తాయన్నమాట మొక్కజొన్న. అంటే R&D ఉన్న ఏ కంపెనీ అయినా సరే అట్లా మంచి R&D ఉన్న కంపెనీ అన్నమాట ఇది. అయితే వీళ్ళు మన వ్యవసాయ రంగానికి సంబంధించి కూరగాయల్లో ఉన్నారు, తర్వాత మిరపలో ఉన్నారు, పత్తిలో ఉన్నారు, మొక్కజొన్నలో ఉన్నారు. అంటే రైతులు ఏ అయితే వాళ్ళ ప్రదేశాన్ని బట్టి పంటలు పండిస్తారో అన్ని రంగాల్లో అన్ని రకాల విత్తనాలలో ఈ కంపెనీ ఉందన్నమాట. అయితే మన ఏరియాలో వచ్చేసి ముఖ్యంగా పత్తి మొక్కజొన్న వేస్తాం మనం. పత్తి మొక్కజొన్న వేస్తాం కాబట్టి ఆ పత్తి మొక్కజొన్న గురించే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పత్తిలో అంటే ఇప్పుడు మన ఏరియాలో కొంచెం వేయడం తగ్గించారు. పత్తిలో ఒకవేళ మీరు వేద్దాం అనుకుంటే ఈ 6001 అనే ఒక బయోసీడ్ కంపెనీలో 6001, దీని పేరు 6001. ఈ పత్తి ఏంటంటే మనకు 140 నుంచి 145 రోజుల్లో మన చేతికి వచ్చేస్తుంది. ఇది తొందర రావడం వల్ల రైతులకు లాభం ఏంటంటే వానాకాలంలో పత్తి వేసుకొని ఈ పత్తి తీసేసి మళ్ళీ వేరే ఏమన్నా వేసుకోవచ్చు పంటలు. అంటే ఎక్కువ మొక్కజొన్న సాగు చేస్తున్నారు. అప్పుడు రైతులకు ఏమవుతుందంటే పత్తిలో వచ్చిన డబ్బుల్ని మీరు మొక్కజొన్నలో పెట్టుబడి పెట్టుకుంటే బాగా లాభాలు వస్తాయి. అంటే మనం చెయ్యాలి, కాలం కలిసి రావాలి
రావాలి మళ్ళీ.
అట్లా. అంటే ఇప్పుడు చాలా కంపెనీలు
ఏదో గెలకాలి కదా, గెలకాలి మళ్ళీ.
కూడా రైతులకు లాభం చేకూర్చే విధంగానే విత్తనాలు తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. మీరు ఒకవేళ ఊర్లో అంటే కొంతమంది వేస్తారని నాకు తెలుసు, ఒకవేళ మీరు పత్తి వేసిన తర్వాత మొక్కజొన్న వేసుకుందాం అనుకుంటే పత్తిలో ఈ బయోసీడ్ కంపెనీ వాళ్ళ 6001 కానీ, ఇది 602 కానీ, లేదు మేము పత్తే కంటిన్యూ చేసుకుంటాం అనుకుంటే ఈ GHH 029 అనేది వేసుకోవచ్చు.
60-2.
ఓకేనా? ఈ మూడు కూడా మీరు మంచిగా కష్టపడి చేస్తే 10 నుంచి 15 క్వింటాలు ఈజీగా వస్తుంది. ఎందుకంటే మన ఏరియా ఎర్రచెక్క నేలలు కాబట్టి నేను కొంచెం దిగుబడి తక్కువే చెప్పా. అదే నల్లరేగడి నేలలు అయితే 20 క్వింటాలు ఈజీగా వస్తాయి. ఎందుకంటే అవి తేమ ఆపుకుంటాయి. గులాబీ రంగు పురుగు కూడా ఉధృతి తక్కువగానే ఉంది కాబట్టి నల్లరేగ నేలలో వేసుకుంటే మీకు 20 క్వింటాలకు తక్కువ దిగుబడి రాదు. వీటితో ఉన్న మీకు ఇంకో లాభం ఏంటంటే పత్తి తీయడం తేలిక. పత్తి అసలు కూలీలు భయపడతారు కదా, మనకు కూలీలు రారు కదా ఎక్కువగా. అందుకని కంపెనీ ఏం చేసిందంటే మనకు పత్తి తేలిగ్గా తీసేటట్టు చేసింది అనమాట. కూలీలు కూడా సంతోషంగా తీసుకెళ్తారు, ఎందుకంటే వాళ్ళకు ఎంత ఎక్కువ తీస్తే అంత అన్ని పైసలు వస్తాయనే ఆశ ఉంటుంది కాబట్టి మనకు పత్తి తీయడం తేలిగ్గా ఉంటుంది. ఇంకోటి, కాయలో 5 పాయలు వస్తాయి. 5 పాయలు వచ్చి 8 నుంచి 9 గింజలు ఉంటాయి. 8 నుంచి 9 గింజలు ఉన్నప్పుడు మీరు మామూలుగా లెక్కేయండి, 5 పాయలు ఇంటూ 8 గింజలు వేసుకోండి, అంటే 40 గింజలు వస్తాయి.
40.
అప్పుడు మనకు తూకం కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో రైతులకు ప్రయోజనకరంగా ఉండే విధంగా ఈ బయోసీడ్ కంపెనీ వాళ్ళు ఇట్లా విత్తనాలు తయారు చేశారు. ఏది పత్తి విత్తనాలు. తర్వాత ఇప్పుడు మన ఏరియాలో ఎక్కువ మొక్కజొన్న వేస్తున్నారు. మొక్కజొన్న వానాకాలం వేస్తున్నారు, యాసంగి వేస్తున్నారు. కాకపోతే వానాకాలం మనకు కొంచెం దిగుబడులు తక్కువ వస్తున్నాయి. ఎందుకంటే వర్షాలు అధికంగా కావడం లేదా వర్షాలు లేకపోవడం అట్లాంటి వాటి వల్ల మనకు తక్కువ వస్తుంది దిగుబడి. అయితే ఈ బయోసీడ్ కంపెనీలో మన ఏరియాలో చాలామంది ఇప్పుడు మన ఊర్లో కూడా ఈ 97, 80 షాన్షా అనే 2 రకాల విత్తనాలు వేశారు. ఈ 97, 80 అనే కంకి ఎవరెవరు వేశారో కూడా చెప్తాను, నా దగ్గర లిస్ట్ కూడా ఉంది. అంటే మన ఊర్లో, మన పక్కన ఊర్లలో మీకు అందరు రైతులు పరిచయం ఉండే ఉంటారు. మామిడిగుండాల్లో ఎట్టి శ్రీహరి అన్నేశాడు, మామిడిగుండాలు మన పక్కనే కదా. ఇక్కడ వచ్చేసి ముక్తి మల్లయ్య వాళ్ళు, ముక్తి కృష్ణవేణి, తాటి నరసయ్య, వరుస ప్రవీణ్ వాళ్ళు, వరుస కన్నయ్య, అట్లా. తర్వాత మీకు ఈ షాన్షా అనేది అంజేశాడు, వచ్చి వీడియో కూడా తీసా, మొత్తం చేను కూడా చూసాను నేను. తర్వాత అంజి వాళ్ళ తమ్ముడు శివ, తర్వాత భరత్ వేసిండు. ఇంకా పక్కన రాజతండలో గుగులోతు బాలాజీతోటి నాకు చిన్న గొడవ అయింది. అంటే మొలకలు సరిగ్గా రాలేదని నాతో గొడవ పెట్టుకున్నాడు. కానీ లాస్ట్కు బాలాజీయే నాకు నా వాట్సాప్లో కూడా ఫోటో పెట్టిండు, అన్న పంట మంచిగా వచ్చింది, విత్తనం అప్పుడు కంగారు పెట్టిందిలే కానీ నాకైతే పంట మంచిగా వచ్చింది అని నాకు చెప్పిండు కూడా. కావాలంటే అది వాట్సాప్లో ఉంది ఫోటో, అది కూడా చూపిస్తాను మీకు. అంటే ఇక్కడ నేను ప్రతి ఒక్క రైతు పేరుతో సహా ఎందుకు చెప్పా అంటే, వాళ్ళు నాకు మంచిగా చెప్పారు, అన్న పంట బాగుంది. యాసంగిలో అయితే 40 క్వింటాలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బోటి గుంపులో బొజ్జయ్య వాళ్ళు, వీరస్వామి వాళ్ళు 40 పైనే తీశారనమాట. అందుకని మీరు ఏం చేయండి అంటే వానాకాలమైనా సరే యాసంగి అయినా సరే ఈ బయోసీడ్ కంపెనీ వాళ్ళది 9780 నెంబర్ 9780, తర్వాత షహన్షా, ఈ రెండు రకాల విత్తనాలు వేసుకోండి, మీకు మంచి దిగుబడులు వస్తాయి.
మిగతా అమ్మవు కానీ
లేదు చాలా ఉన్నాయి, అట్లేముండదు.
నాకు రెండు ఇవ్వాలి. అన్నీ
అయితే ఇక్కడ నువ్వు అడిగింది నాకు అర్థమైంది.
అట చెప్తా ఈ రెండే తీసుకున్నాను సోనా పప్పులు.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో 10 మంది హీరోలు ఉన్నారు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతారు.
అదే అదే.
సో అట్లా అంటే ఒక్కొక్కరి స్వభావం ఒక్కో విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకరికొకరు నచ్చొచ్చు, ఇంకొకరు నచ్చకపోవచ్చు. కాకపోతే అందులో ఉన్న మంచి అవలక్షణాలే మనం తీసుకోవాలి. ఇప్పుడు చెడ్డ ఏమని ఉంటే మనకు అవసరం, అందులో ఏం మంచి ఉందో అంటే దానివల్ల మంచి జరుగుద్ది కాబట్టే ఈ వేసుకోమని చెప్తున్నాం మేము. కాబట్టి ఈ 9780 షహన్షా ఈ రెండు రకాలు మొక్కజొన్నల్లో మీరు వేసుకోండి, మంచి దిగుబడి వస్తుంది. 9780 గింజ లావు ఉంటుంది, ఆ బెండు కూడా సన్నగుండి ఇట్లా పై వరకు గింజలు వస్తాయి, తూకం బాగా వస్తుంది మీకు. అంత పంట మనం చూసిన దానికును లాస్ట్కు బస్తాలు నింపేటప్పుడు మనం ఎప్పటికైనా లాస్ట్ బస్తా నింపేటప్పుడే అసలు ఎట్లొచ్చిందనేది ఆలోచిస్తాం. కాబట్టి మీరు బస్తాలు నింపేటప్పుడు కూడా మీరు ఆనందంగా ఉంటారు. ఓకేనా?
సరే, ఈసారి మేము వచ్చినప్పుడు బస్తాలు బస్తాలు తీశారు. ఈ రెండు కంపెనీలు ఆడబెట్టి చేటు.
మీకు తెలుసు బాబాయ్, మీకు తూకం వచ్చిందా రాలేనేది మీకు తెలుసు.
అదే.
రైతు సోదరుడు కూడా ఈ బయోసీడ్ వాళ్ళ 9780 కానీ షహన్షా కానీ వేసుకోండి, మంచి దిగుబడులు పొందండి.